కన్ను మండుతుంది.
కన్ను మండుతున్నాయి. పొగంతా నా సైడ్ పెట్టినవేంద్ర నువ్వు కావాలని.
గాయస్, బోటి తీసుకొని వచ్చేసినాం. గాయస్, మనం వండుకుందాం, కట్టెలు తీసుకోదాం లోపలికి అయితే ఇప్పుడు.
గైస్ చూడండి, మార్నింగ్ మార్నింగ్ village అయితే ఎట్లుందో నేచర్.
పెట్టేసింది.
గైస్, వండుదామంటే మంచి నిద్ర వస్తుంది. పొద్దున్నే మార్నింగ్ 5 o'clock లేచిన రోజు. ఆనియన్స్ వేసి బోటి ఫ్రెష్గా కడుక్కోవాలి ఉప్పు వేసి.
గాయస్, first time అడుగుతున్నా నేను, ఎట్లయితుందో ఏమో.
అరే కింద
సో చిన్న కట్ చేసుకుందాం, ఎందుకంటే చాలా పెద్దగా
పెద్దగా అయిపోయింది చాలా, ఎందుకంటే ఉడకాలి కదా మంచిగా. పెద్దగా ఉన్నాయి చాలా, కొంచెం ఒక 2 పీసెస్ అంతా కటింగ్ చేసుకుంటే అయిపోతుంది. గైస్ మనకైతే మంట రెడీ అయిపోయింది. ఇప్పుడైతే పొగానే పెట్టుకుందాం. కట్టెల మీద టేస్ట్ అవుతుంది మనకి, స్టవ్ మీద కాదు.
ఇంత మర్చిపోయిందంట మళ్ళీ.
గైస్ మనం అడవిలో గంట లేకపోతే కట్టెలతో కలుపుకుంటాం.
ఇది కూడా అడవే కదా మన. ఇంకా చూడండి మంచిగా ఉడికింది. బా
ఇక ఎంత పెద్ద అయింది చూడుగా. అబ్బా బాగా ఫ్రై అవుతుంది గైస్. ఇదైతే మొత్తం మాడిపోయినట్టు అయితే మస్తు ఉంటుంది టేస్ట్.
ఇంకా చూడండి ఎట్లయిందా గాలి రుచి రుచి. లాస్ట్ కింద కొత్తిమీర అవి ఇవి వేసుకొని తింటే ఎట్లుంటే వస్తుంది. గాయస్ రెడీ అయిపోయింది చూడండి.
గైస్ నాకు తినబుద్ధి అవుతుంది నాకైతే చాలా.
మేమైతే మంచిగా మాడగొట్టుకున్నాము, మీ ఇష్టం అది.
ఎందుకంటే ఆడ నాకు మాడిపోయినట్టు నచ్చింది కాబట్టి మాడిపోయినట్టే చేసుకున్నాం.
మేము మాడగొట్టుకున్నాం మంచిగా, టేస్ట్ కూడా మస్తు వస్తుంది.
చూడండి మనకి రైస్ అయితే రెడీ అయిపోయింది. రైస్లో పెట్టుకుని తినేసాం. నాడు ఇప్పుడు చూపిద్దాం ఎట్లా అయిందో టేస్ట్.
ఎంజాయ్ మొత్తం.
ఆడిపోతున్నా mummy.
Hello guys, welcome back to the new video. Yashwanth_rajak26. Guys time వచ్చేసి మార్నింగ్ 7 అవుతుంది. ఇప్పుడైతే ఏడిపోతుంది తెలుసా గైస్, బోటిదే నీ పోతున్నా. ఎందుకంటే మొన్న తిన్నాం కదా, మళ్ళీ తినాలి తినాలని ఉంది. ఈరోజు శృతి వండుతుందంట బోటి, మొత్తం మాడగొట్టేస్తుంది. మాడగొట్టింది తింటున్నాం బోటి అయితే. తినాలి తినాలని ఉంది గైస్.
అరే ఏదో వండుకుందాం రా, ఏదో వండుకుందాం కట్టెల మీద.
మంచిగా మంచిగా కట్టెల మీద వండుకుందాం శృతి నిమ్మలంగా.
గీడ వండుకుందామా? గీడ
మంచిగా మంచిగా వండుకుందాం. మటన్ చేస్తావు కదా మంచిగా బోటి. తినాలి తినాలని ఉంది శృతి రజాక్. చూడు బండి బయట పెట్టేస్తారు, బోటికి అవుతుంది. బోటి దేనికి పోతున్నాం, ఉంటుందో ఉండదో ఫస్ట్ అలా వండుకుందాం అనుకుంటున్నాం కదా శృతి. చూడక ఉంటుందో ఉండదో చూడు గైస్ ఎట్లా కూర్చుందో. నువ్వు కానీ కూడా చాలా ఇక్కడ మంచిగా కూర్చుంది బండి మీద. అయ్యా ఆడ పోయే వరకు ఉంటుంది అంటే బోటి ఎట్లుంటుంది?
వేరే జల్ల పోతాయి.
వేరే దగ్గర ఉండొస్తుంది రైటా?
పోయేసాం.
ఏం పోతున్నాం కదా బోటికి లవ్వు. చూడు గైస్ పైన మొగ్గులు చూడండి ఎంత బాగుంది కదా స్కై అయితే ఎట్లా కూర్చుంది. లవ్ బొట్టు బాగా పెట్టినావు.
జర్రా జర్రా కాశీ పోయేసి వచ్చిన నేను అసలు.
అయ్యి ఆ.
రియాక్షన్ చెప్పిగా.
అలా పెట్ట బంద్ చేసినావు చూడు. చూడు గాయస్, మెల్ల బండి బయట పెట్టేస్తున్నావు. ఆగా, ఆగా. వస్తున్నా, వస్తున్నావు. సుతక్క కాదు, విజ్ఞాన భారతి కాలేజ్ నువ్వు అప్పుడు?
ఏ కాదు.
ఆ.
గుడ్ నాన్న.
ఏం బ్రో, మళ్ళా చెప్పులు వేసుకుంటున్నావు? బండి తీస్తుంది గాయస్, నాకు తెలుసు, ఉరుకుతుంది. చలో అయ్యా, నాకు తెలుసు నువ్వు మళ్ళీ బండి దగ్గరికి వచ్చినావు అంటే నువ్వు బండి స్టార్ట్ చేస్తావు అయ్యా. అగో, అగో, మెల్ల బట్టలు ఇచ్చేస్తుంది. ఏడికి?
You do not permitted to.
శాతన ఏ వద్దు శృతి, వద్దొద్దు, కింద పడతావు. లోతులు ఉంచుతుంది.
మర్చిపోయిన బండి.
ఆ? మీ ఆడికి అలా ఇటు ఇటు సైడ్, అలా ఇటు సైడ్, నీ జుట్టు సైడ్ అలా, నీ జుట్టు సైడ్. చూడు గ్యాస్, మళ్ళీ పోతుంది బండి మీద. మొత్తం బండి అంటే మస్తు ఇష్టం గైస్ మీకు. ఎట్లా పోతుంది కదా. మలుపు ఇటు మలుపు. చూసిరా గైస్, రైడర్ మంచిగా నడిపిన మస్తు, మళ్ళీ బాగుంది, సెట్ అయింది తెలుసా నీకు? చాలదా? కాదు, మస్తు కనిపిస్తుంది, మస్తు సెట్ అయింది సుత్తి నీకు బండి, రెడ్ రెడ్. శృతి, ఒక రియాక్షన్ తీద్దాం శృతి మనం ఎప్పుడైనా.
ఏ అదే రోడ్ మీదకే పోదాం రా.
ఆ.
ఏ గేర్ బాక్స్ పగలైందిరా.
ఆహా. ఆ? మేమైతే వెళ్ళిపోతున్నాం.
అరే రియాక్షన్ తీద్దామా బండి మీద?
బాయ్ సుధాక. రైటా సుధే?
నేను నడిపిస్తాను.
బాయ్.
ఏ వచ్చేటప్పుడు నేను నడిపిరా.
ఏ వచ్చు. రైటా సుధే? బాయ్.
బాయ్.
బాయ్ చెప్పు.
Bye bye.
ఎన్ని కిలోలు?
ఏ అర్ధ కిలో చాలు.
ఎంత ఉంటుంది సుధే రేటు? ఎంత ఉంటుంది రేటు?
200 ఉంటుంది కిలో.
సరే అన్న, వస్తా 8:30. సరే సరే. హలో.
ఆ.
సాయంత్రం అన్న, మధ్యాహ్నం అన్న.
మనం పుట్టిందే కాల్స్తోని. కాలుతురు మొత్తం.
గాయస్, బోటి తీసుకొని వచ్చేసినాం. ఫుల్ పబ్లిక్ ఎవరు లేరడా, కొంతమంది ఉన్నారు. ఇక మేమే ఒక అన్నతో కొట్టించేసినాం బోటి అయితే. చూద్దాం శృతిరాజాకి ఏం చేస్తుందేమో. శృతిరాజా వచ్చేసినాం. ఇప్పుడు కట్టెలు ఇరగొడుతున్నాము, ఎందుకంటే ఇప్పుడు మనం బోటి వండుతున్నాం కదా. బోటి వండాలంటే కట్టెలు కావాలా, కట్టెలు కావాలంటే పొయ్యి కావాలా, పొయ్యి మీద వండుతున్నాం గైస్. కట్టెలన్నీ ఇరగొడదాం దాసి.
నాకు భయం అవుతుంది గాయస్, కట్టెలన్నీ గుచ్చుకుంటున్నాయి గాయస్.
అన్నీ ఇరగొడుతున్నాం, ఎందుకంటే ఇప్పుడు వండుకోవాలి కదా మనం. అది ఒక గనట్రాల మీద పెట్టాం లేకపోతే.
చూడండి గాయస్, కట్టెలన్నీ మనం చిన్న చిన్నవి చేసి లోపలికి వెళ్ళి పొయ్యి ముట్టించేసి.
గాయస్, మనం కట్టెలు ఇరగొడుతున్నాం చూడండి. ఇది యాప చెట్టు ఉన్నట్టు అంతా మొత్తం ఎండుతుంది. ఇవన్నీ కావాలా మన కట్టెలు. ఫోన్లో చూడుతుంది. గాయస్, మంచిగా వండుకొని తిన్నాం కాలికెళ్ళి. చూడు గాయస్, మనం వండుకుందాం, కట్టెలు తీసుకోదాం లోపలికైతే. ఇప్పుడు మంచిగా వండుకొని తిందాం. గరం గరం మస్తు ఉంటుంది లోపల వండుకుంటే. ఇంట్లో వండుకుంటున్నాం మనం. కింద బండలు కాకుండా ఉసుకేద్దాం కింద. మీరు ఒకసారి ట్రై చేయండి, ఉసుకేసుకొని మంటలు పెట్టారు. అయ్యో కింద ఏడ పెట్టండి శృతి?
ఈడ ఈడ పెడదాం, ఈ ప్లేస్ లో పెడదాం.
ఇదే పెడదామా?
ఇలా.
కట్టెలు పెట్టేస్తాం అయితే. ఇంకా తీసుకొస్తున్నా కూడా మళ్ళీ గనట్రాయలు తీసుకురావాలి, ఎందుకంటే పొయ్యిలోకి పెట్టాలి కదా గనట్రాయలు.
గనట్రాయలు ఇంకా ఉష్కే గాయస్.
ఉసుకే, చిన్న చిన్న కొబ్బరి చిప్పలు అవి ఇవి పెడదామని.
గాయస్, మేమైతే కట్టెలన్నీ తెచ్చేసినాం. ఇప్పుడు స్టోన్స్ అయితే తెస్తున్నాం కింద పెట్టడానికి.
ఇగో ఇటుకలు అయితే పెట్టేద్దాం. మంచిగా హైట్ లేపి మంచిగా మంట పెట్టి కాలు వండుగా తింటే మస్తు ఉంటుంది.
మస్తు టేస్ట్ అవుతుంది గైస్. ఎందుకు అనుకుంటున్నాం అంటే మొన్న సిక్కిలేంద్రపురం పోయినప్పుడు మంచిగా బోటి మొత్తం మాడిపోయి డీప్ ఫ్రై లాగా అయిపోయింది మొత్తం.
కట్టెల పొయ్యి మీద తింటే ఎట్లుంటుంది శృతి?
అందుకే మేము ఇప్పుడు వండుకుంటున్నాం.
ఫస్ట్ ఉసుక తీసుకురావాల్సింది. ఇటుకలు అయితే తీసుకొచ్చేసినాం, ఉసుక తీసుకోదాం ఫస్ట్. పోయినా దాస్తుంది ఉసుక పోసేద్దాం కట్టెలు.
నాడు పోసేసాం నాడు.
ఒక బకెట్ తీసుకుందాం.
గైస్ చూడండి, మార్నింగ్ మార్నింగ్ village అయితే ఎట్లుందో నేచర్. కోడీలు అక్కడ ఉన్నాయి, కోడీలు అన్నీ అక్కడ ఉన్నాయి. నేచర్ అయితే చాలా బాగుంది, మంచిగా వేడిగా ఉంది. నాకైతే ఎండనే ఇష్టం గైస్, మీరు ఏమన్నా అనుకోండి, చలికాలం అయితే నచ్చదు. చూడండి వెదర్ అయితే ఇలా ఉంది మొత్తం. నర్రా.
ఉసుకే గాయస్, ఈ చాటర్ని అయితే ఉసుక తీసుకోదాం, ఎందుకంటే మళ్ళీ కింద బండలు ఖరాబ్ అయిపోతాయి కదా.
బండలు ఖరాబ్ అవుతాయి కదా, ఖాళీ పలిగిపోతాయి. చూడండి గాయస్,
చూడు ఉసుక చూడు ఎంత ఈజీగా దొరికేసిందో మనకైతే, ఎందుకంటే మన ఇంటికన్నా ఉంటుంది మొత్తం బయట.
ఎందుకంటే village village కదా గాయస్, అందుకే మొత్తం మట్టి తొందరగా దొరికేస్తుంది మనకి ఇక్కడ.
మళ్ళీ వస్తుంది.
చూడండి గైస్, ఊకే.
ఏదో పోదాం ముసుకే.
కింద పోయి, గిడ పోయి, ఈ ప్లేస్లో కింద పోయి. మంచిగా ఎక్కువ పోయాలి. ఇంకొకటి తీసుకురా.
ఇంకో ట్రిపా? చూడండి, ఇదిగో మనమైతే ఇక్కడ శాండ్ అయితే మట్టి అయితే పోసేసినాం. ఎందుకంటే మళ్ళీ కింద వచ్చేసి మనకి వాల్ ఖరాబ్ అయిపోతుంది, బ్లాక్ అయిపోతుంది కాబట్టి మనం ఇట్లా మట్టి పోసినాం. మట్టి పోసినాం కదా, నెక్స్ట్ అయితే ఇటుకలు పెట్టేద్దాం. టూ టూ పెట్టుకుందాం, హైట్కి మంచిగా ఉంటుంది. ఇట్లా పెట్టేద్దాం. ఈడొకటి, మళ్ళీ ఇంకొకటి తీసుకుందాం. ఈడొకటి, మళ్ళీ ఇంకొకటి వచ్చేసి ఈడొకటి పెడదాం. చలో, మూడు పెట్టేసినాం. మళ్ళీ ఇంకొకటి సెట్ పెట్టుకుందాం గైస్. నువ్వే పెట్టాడు, ఇది కరెక్ట్ సెట్ చేస్తుంది గైస్. చూడు ఇదిగో. చూడు రే, ఆ రెండు ఉసుక నేనే ఇచ్చిన, అన్ని తెచ్చిన, అప్పుడే నీళ్ళు తాగుతున్నావు.
అప్పటి నుంచి తాగుదాం అనుకుంటున్నాను, పొద్దున్న నుంచి.
చలో వండి ఆ సామాన్లు అన్ని పొయ్యి మీద పెట్టేసింది.
రైస్ వండుదామంటే మంచి నిద్ర వస్తుంది. పొద్దున్నే మార్నింగ్ 5 ఓ క్లాక్ లేచిన రోజు.
ఈవెంట్స్ అది.
ఇగో guys, ఇప్పుడైతే మనం దీన్ని అయితే కడిగేద్దాం.
చూడు, ఆనియన్స్ అవన్నీ కట్ చేసి ఆనియన్స్ గీనియన్స్ అన్ని కట్ చేసేసింది.
దీన్ని అయితే మంచిగా ఫ్రెష్గా కడిగి వండేసుకుందాం.
మంచిగా తిందామా ఖాళీ పిల్లి. ఆ ఇటుకలు కూడా అన్నీ రెడీ అయిపోయినాయి. స్టవ్ అయితే తిరిగి ఒక్కడే తక్కువ వండుకుంది. మసాలాలు అన్నీ రెడీ చేస్తుంది.
అన్నీ రెడీ ఉన్నాయి.
చూద్దాం ఇక ప్రిపరేషన్ ఎట్లా చేస్తుందో మొత్తం వ్లాగ్ చూడరు.
చీ.
ఏమైంది? ఈమెకి బోటి తప్ప ఏమి ఇష్టం ఉండదు. బోటి మటనా?
మటన్.
మటన్ బోటి తప్ప ఏమి ఇష్టం ఉండదు.
చికెన్ కూడా నచ్చదు గైస్.
కాలు తినమంటే మాత్రం
ఇష్టం కాలుతలకాయ, కానీ ఎంటికలు వస్తాయి అన్నారు.
కాలు తినమంటే మాత్రం చచ్చిపోతుంది ఒక్కొక్కసారి అయితే. "ఓ, నేను తినా తినా" అంటది.
ఎంటికలు ఉంటాయి కాబట్టి.
ఆ.
ఇంకా బ్లాక్ కలర్ తీసారు ఇట్లా.
ఏ మంచిగా ఉందిగా.
తీరా కొంచెం అది నేను చెప్పినది, ఎందుకంటే నేను ఉండదని నేను కాదు.
ఏంటండి?
సరే, అది తీద్దాం తర్వాత.
తీ.
చూడండి గైస్, మనమైతే ఎప్పుడైనా బోటి తెచ్చుకుంటాం కదా, ఫస్ట్ బోటి కవర్లకి తీసి ఒక దాంట్లో వేసుకొని పైకి ఆనియన్స్ వేసుకోవాలి. కొన్ని ఆనియన్స్ వేసి
ఉడకబెట్టాలా?
ఆనియన్స్ వేసి బోటి ఫ్రెష్గా కడుక్కోవాలి, ఉప్పు వేసి. దొడ్డు ఉప్పు వేసుకోవాలి, దొడ్డు ఉప్పు అయినా సరే సన్న ఉప్పు అయినా సరే. మంచిగా ఫ్రెష్గా కడుక్కుంటే స్మెల్ బ్లడ్ అంతా వెళ్ళిపోతుంది. కచ్చరా మొత్తం గైస్. మొత్తం బోటలు వేసేసుకొని ఆనియన్స్ వేసి సాల్ట్ వేసుకొని వాటర్ పోసి బాగా పిసుక్కోవాలి ఫస్ట్. 2-3 టైమ్స్ బాగా కడుక్కోవాలి. అట్లా అంతే.
ఇది ఉడికిన అలా ఉడకబెడతారుగా?
ఫస్ట్ ఉడకబెట్టాల కుక్కర్లో.
మళ్ళీ ఉడకబెట్టలేను.
ఇప్పుడు కాదు, కడగాల ఫస్ట్ కడుగు.
ఆహా, ఇది ఓన్లీ క్లీనింగా?
నేను తెలియదు, నేను కడగటాడి.
చూడు, కడుగుమంటే మా డాడీని అడుగుమంటే.
నువ్వన్నా కడుగు.
ఏ నువ్వే కడుగుతుంది, తింటావు కదా.
ఉండనే వండుతా.
కదరా తినకున్నా కానీ కడగకున్నా కానీ
చేయాలండి, చేయాలా.
రబ్బుని రావాలి, లేట్ అవుతుంది.
కడుగు కడుగుతు నువ్వు. సరే చెప్పు, కడుగుతుందా? ఏం చేస్తాం గైస్, నేనే కడుగుతున్నాను. ఇక చూద్దాం, first time కడుగుతున్నాను నేను, ఎప్పుడు కడగలేను, ఎప్పుడు కడగలేము. మళ్ళీ ఏం కాదు కదా, ఎట్లా వచ్చినా. నువ్వు ఉంటావా దగ్గర ఉండి చెప్తావా?
ఆ రోజు అడిగిన సికింద్రపురంలో సరే మనమే కడదాం, పడుతుంది కాదు కదా.
చూసి దగ్గర ఉండి చెప్తావా? గైస్ అడుగుతున్నాను ఇక, నన్నే అడుగు అడుగు అని చెప్పి దమ్ దమ్ చేస్తుంది. ఇగో ఈడు చూడు పెద్ద అక్క.
ఇది ఇలా కడిగేసాడు కడగదు కదా. గైస్ చూడండి, మనము బోట్ వేసుకొని ఆనియన్స్ వేసి ఉప్పు వేసుకొని వాటర్ పోసి బాగా పిసుక్కోవాలి 3 to 4 times.
అని చూపెట్టి ఇప్పుడు
మొత్తం గుజ్జు మొత్తం పోతుంది, స్మెల్ ఇంకా అంత ఉంటుంది కదా కచ్చరా.
గాయస్ first time అడుగుతున్నా నేను, ఎట్లా అవుతుందో ఏమో.
అరే కింద అలకపోతుందిరా.
వాసన వస్తుంది.
గాయస్ మనకైతే ఇప్పుడు ఆనియన్స్ సరిపోలేవు, 2 టైమ్స్ వాషింగ్ అయిపోయింది. ఆనియన్స్ ఇంకా సాల్ట్ సరిపోలేక కౌసు వాసన వస్తుంది మనకైతే కొంచెం.
ఇంకో ఆనియన్స్ అయితే వేసుకుంటాం ఇప్పుడు.
ఆనియన్స్ ఇంకా సాల్ట్ యాడ్ చేసుకొని మళ్ళీ బాగా పిసికి ఇంకా 4 to 5 times, మొత్తం 10 టైమ్స్ అయితే మనం వాష్ చేసుకోవాలి.
ఇవన్నీ వేసారు ఆనియన్స్ అన్నీ
వేసేయమని కానీ మళ్ళీ కట్ చేసుకోవాలి దాంట్లోకి.
కట్ చేసుకుందాం కావాలంటే.
చూడండి గైస్, మేమైతే హాఫ్ కేజీ ఆనియన్స్ వేసేసినాం, 1 కేజీ దాంట్లోకి హాఫ్ కేజీ వేసేసినాం. సాల్ట్ వేసుకోవాలి నెక్స్ట్, బాగా పిసుక్కొని వాటర్ పోయాలి.
ఎంత వేసుకుంటే అంత మంచిది మనకి.
ఆనియన్స్ ఎన్ని ఉంటాయని వేసేసుకోవాలి మనం, కేజీ బట్టి హాఫ్ కేజీ వేసుకోవాలి ఆనియన్స్.
స్మెల్ రాదు కదా సుధీ, ఇది మనకి స్మెల్ రాకుండా కదా ఇది.
కౌసు వాసన రాకుండా. ఉప్పు ఉప్పు మర్చిపోయినావా? ఇద్దే నేను వేస్తాను, ఇద్దే ముట్టుకోకు ముట్టుకోకురా, అది కౌసు అంతా.
ఉప్పా నేను వేస్తాను ఇడిగని.
చూడండి గాయస్, కౌసు పోతుంది మెయిన్, ఉప్పు వేస్తారు ఏ కూర అయినా సరే.
ఇది అంటే ఈ ఉప్పు వేస్తే మొత్తం పోతుంది కదా. ఇట్లా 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 చాలా.
చూడండి గాయస్,
చూడండి గైస్, ఇప్పుడైతే మనము సాల్ట్ ఆనియన్ వేసుకున్నాం. గట్టిగా మిక్స్ చేద్దాం మంచిగా, స్మెల్ పోతుంది.
స్మెల్ పోవాలా, కచ్చర పోవాలా, బ్లాక్నెస్ మొత్తం పోవాలా, ఫ్రెష్ అయిపోతుంది. ఇప్పుడు వాటర్ పోస్తే మొత్తం వైట్ కనబడాలా,
ఇప్పటిదాకా స్మెల్ వచ్చింది, ఇప్పుడు స్మెల్ వస్తుంది చూసారా.
ఎందుకంటే చాలా ఆనియన్స్ ఇంకా సాల్ట్ పోసి ముట్టుకోక మొత్తం చేతులతో అది.
వాటర్ వేయాలి మొత్తం. ఇట్లా కొన్ని వాటర్ అయితే పోసుకొని కడుక్కుందాం మంచిగా. గైస్ మనమైతే మంచిగా కడిగేసినాం. ఇప్పుడు కొంచెం పెద్ద పెద్దగా ఉంది, ఈ కొంచెం ఇట్లా కొంచెం లావుగా ఉంది, పెద్దగా ఉంది, అది కట్ చేద్దాం. గైస్ చాలా పెద్దగా ఉంది, కొంచెం లైట్గా కట్ చేసుకుందాం, చిన్న చాలా పెద్దగా అయిపోయింది. ఇక కూర్చొని అయితే కటింగ్ చేసాం గైస్, మంచిగా కటింగ్ చేద్దాం. మంచిగా నీట్గా కడిగేసిన చూడండి ఎంత నీట్గా అయిపోయిందో. కడిగేద్దాం మంచిగా. చాక్ తీసుకురా శుద్ధి. సో చిన్నగా కట్ చేసుకుందాం, ఎందుకంటే చాలా పెద్దగా అయిపోయింది.
పెద్దగా అయిపోయింది చాలా, ఎందుకంటే ఉడకాలి కదా మంచిగా. పెద్దగా ఉన్నాయి చాలా, కొంచెం ఒక 2 పీసెస్ అంతా కటింగ్ చేసుకుంటే అయిపోతుంది ఒక్క దాంట్లో.
అదే కట్ చేస్తున్నాం ఇప్పుడు. సో గైస్ మనమైతే రెడీ అయిపోయినాం. ఫస్ట్ అయితే మనం మంట పెట్టేసుకుందాం మంచిగా. మంట పెట్టేసి మనం స్టార్ట్ అయితే చేద్దాం. ఎట్లా ఉండాలో మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ చెప్తాము. ఫస్ట్ అయితే ఉడకబెట్టుకోవాలంట. ఇక మనమైతే మంట పెడదాం ఫస్ట్. చలో ఇక కట్టెలు కూడా పెట్టేద్దాం. ఇక కట్టెలు అయితే మనం ఇప్పటిదాకా బయటికి తీసుకొచ్చినాం కదా, ఇక మంచిగా నీట్గా వండుకుందాం. ఇక మంచిగా
కింద పడేసిన అంతా అంటుకుంటుంది అగో.
ఇక మంచిగా కట్టెలు పెట్టేసుకుందాం అన్నీ. ఇక మనకి మంట పెట్టుకొని మంచిగా వండుకొని గట్టిగా అలిగేద్దాం గైస్.
వావ్.
ఇంకా గరం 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 గరం.
ఎంత ఎండ కొట్టినా ఏం కొట్టినా మనమైతే వండుకొని అయితే తగ్గేదేలే.
తగ్గేదే లేదా?
వండుకోవాల్సింది ఎంత ఎండ వచ్చినా ఏమొచ్చినా. ఇప్పుడైతే ఎండ అయితే ఎక్కువ ఉంది గైస్.
మంచిగా కట్టెల మీద వండుకుంటే మస్తు ఉంటుంది. పుల్ల డబ్బేస్తుంది.
కాదు, ఇప్పుడు మంట రావాలంటే ఏం పెడతావు? కవర్లు కావాలి కదరా.
చూద్దాం, ఇవి ఉన్నాయి కదా, కొబ్బరి చిప్పలు ఉన్నాయి కదా, ఇంకా కొబ్బరి చిప్పలతో స్టార్ట్ చేద్దాం.
ఒక కవర్ కవర్ ఎందుకు?
గాయస్, మా డాడీ కవర్ అయితే ఇచ్చేసిండు. ఆగు, మేము పెట్టుకుంటాం, ఆగు.
మర్చిపోయాను, పుల్ల మట్టి వచ్చేసి.
ఆగు.
ఏమైంది, వస్తలేదు పుట్టియానికి అది.
పుల్ల డబ్బి మంచిగా లేదు ఇది.
కొత్త పుల్లలు అవి తెపో, పోయి ఆడ ఉంటుంది.
చూడు గైస్, పుల్ల డబ్బి మంచిగా లేదు. చూడు, ఈరోజు కట్టెలు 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 పెట్టాలి, కట్టెలు పెట్టాలి.
పెట్టు పెట్టు.
ఇంకా మంటనైతే వచ్చేసింది.
గైస్, నాకైతే ఇప్పుడు ఉండాలా అని ఉంది.
నీకు వండాలని ఉంది, నాకు తినాలని ఉంది.
గైస్, మనకైతే మంట రెడీ అయిపోయింది. ఇప్పుడైతే బొగాన పెట్టుకుందాం. వాటర్తోనైతే బొగాన కడుక్కొని పొయ్యి మీద పెట్టుకుందాం, ఎందుకంటే నీళ్ళు ఇంకిపోవాలి. అందుకే ఒక 2 మినిట్స్ అయితే పెట్టుకోవాలి.
కట్టెల మీద బెస్ట్ అంట వస్తుంది పొయ్యిల మీద కంటే.
అగో చూడండి గైస్, ఎంత మంచిగా వేడైంది అప్పుడే. కట్టెల మీద టేస్ట్ అవుతుంది మనకి, స్టవ్ మీద కాదు.
ఎండ కొడుతుంది, అలా చేస్తున్నాం.
విలేజ్లో ఇలానే వండుతారు కదా గైస్, విలేజ్లలో.
ఇంకా నూనె ఆయిల్ వస్తుంది ఇప్పుడు.
Next oil.
అమ్మ, గరం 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 గరం. ఇంకా ఫుల్ హీట్ కావాలి కదా అది.
పొగ వస్తుందిరా.
చూడు, మనమైతే ఇప్పుడు అది పెట్టుకున్నాం కదా బొగాన. బొగాన పెట్టుకున్నాక ఇలా ఆయిల్ అయితే పోసుకుంటుంది చూడు శృతి అయితే. బొగాన ఇటు పడిపోతున్నాడు అనిపిస్తుంది శృతి.
ఏం కాదు, ఏం కాదు, ఉంటుంది అట్లా జస్ట్ అట్లా పోసుకోవాలి మనకి సరిపోయినంత, ఎంత కావాలంత.
ఎంత పోసుకోవాలి ఆయిల్?
కొంతమంది ఆయిల్ ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు, కొంతమంది మీడియం.
అట్లా ఏమైనా పెడతావు రాయి కూడా?
నేను నూనె జరుపుతున్నా. ఆయిల్ ఎక్కువైందా చూడు.
నీ ఇష్టం.
అయ్యో, ఆయిల్ ఎక్కువనే ఉండాలి. మొన్న జర మా ఆయిల్ ఎక్కువ ఉంటేనే మాడిపోయింది మంచిగా. డీప్ ఫ్రై ఎక్కువ మంచిగా అవుతుంది గైస్. గైస్, నాకైతే ఎప్పుడు ఇట్లా నీళ్ళు ఉండాలి ఫ్రెష్గా.
అంటే ఎందుకు పోసి నువ్వు?
వేడైందా కాలేదు.
చూడండి, ఇప్పుడు అయితే బోటి అయితే వస్తుంది. నీళ్ళు విసుకు.
పిసికినా ఇగో.
అయ్యి రెండు చేతులతోనే అందుకే.
చూడండి చూడండి గైస్, బోటి అయితే వేస్తుంది. నీళ్ళు విసుకు, రెండు చేతులతో విసుకుతుంది.
ఆనియన్స్ ఇంకా బోటీలు వేసుకున్నాం కదా గైస్, అదే వేసేసుకోవాలి. మళ్ళీ ఆనియన్స్ వేసుకోవద్దు ఇక. ఇల్లనే హాఫ్ కేజీ ఆనియన్స్ ఉన్నాయి. మళ్ళీ వేసుకోవద్దు ఇక.
బోటియా?
మొత్తం వేసేసి బాగా ఆయిల్ ఉడకబెట్టాలి. ఉప్పు, ఉల్లిగడ్డ, బోటి, ఇంకా ఆయిల్ ఉడకాలి బాగా. మూత పెట్టేసుకోవాలి. దాని తర్వాత పసుపు వేసుకోవాలి.
ఇంకా చూడండి, ఫస్ట్ అయితే ఉడకబెట్టుకోవాలి అసలు ఇది.
అల్లనే ఉడకాలి ఆయిల్.
మీరు లాస్ట్ వరకు చూడరు గైస్ మంచిగా వీడియో, మీకు అప్పుడు క్లారిటీగా అర్థమవుతుంది ఎట్లా ఎట్లా చేయాలనేది మొత్తం ప్రతి ఒక్కటి.
వాటర్ అయితే మనం పడేసుకోవాలి ఇప్పుడు. పడేసి అయ్యి అదేలేను రా గంటే.
తాగొచ్చా? అయ్యో, ఎంత మర్చిపోయిందంట మళ్ళీ.
గైస్, మనం అడవిలో గంట లేకపోతే కట్టెలతో కలుపుకుంటాం.
ఇది కూడా అడవే కదా మన. ఏంది?
మూత.
మూత కూడా మర్చిపోయింది చూడరు.
అన్నీ మర్చిపోతాం మరి. పెద్ద మూత డాడీ దీని మీద.
సిల్వర్ మూతలు ఇవాళ లాస్ట్ ఉంది చూడు, ఇదే కదా? ఉంది ఇంకేం? దాన్ని మూత కూడా తీసుకున్నాం. వస్తుంది కదా ఇది.
అదే దాని మీద తీరా పెట్టకు.
ఇట్లా తీయనీకి మళ్ళా బట్ట పట్టుకుంటుంది.
కలుపుకోవాలి ఆయిల్ వేసి.
ఎంతసేపు ఉడకబెట్టాలా?
10 మినిట్స్.
10 మినిట్స్ ఉడకబెట్టాలా? చలో, మంట కూడా పెంచేద్దాం మంచిగా. లోపలికన్నా కట్టాలి ఎట్లకై.
ఉప్పు మనం కడిగేటప్పుడు వేసుకుంటాం కదా, ఎక్కువ అవుతుంది. అందుకే చూసి ఒక స్పూన్ వేసుకుందాం చాలు, తర్వాత లాస్ట్కి వేసుకుందాం.
సరే, కట్టాలని లోపల అసలు బ్యాక్ సైడ్ కూడాను కట్టెలు.
చాలు, ఇంకా మూత పెట్టేసుకుందాం. డన్, అయిపోయింది. మూతీరా.
మూత కూడా ఉందా?
యమ్మీ యమ్మీ టేస్ట్. చలో, ఉడికిపోతుంది ఇప్పుడు మనకి. ఎసరు పెట్టుకున్నాం. తీరా ఇంకొకటి.
కట్టెలు పెట్టు. అవి బయటికి గుంజు లేకపోతే.
వద్దు ఉండని, బొగ్గులు ఉంటేనే ఇది అవుతుంది.
బయటికి గుంజ అయిపోయినాయి కదా ఇవన్నీ.
వద్దురా. ఉండని, నీళ్ళు మరి కాళ్ళ మీద పడేస్తాడు.
చూడురు గైస్, ఇక మనం అయితే ఇంకా చూడండి, మంచిగా ఉడికింది.
ఇక ఎంత పెద్ద అయింది చూడు ఇక.
కన్ను మండుతుంది.
కళ్ళు వండుతున్నాయి. పొగంతా నా సైడ్ పెట్టిన నువ్వు కావాలని. అరే.
చెప్పు.
ప్యూర్ అల్లం ఎల్లిగడ్డ ఇది ఎక్కువ వేసుకోవాలి కొంచెం.
స్మెల్ రాదు కదా?
స్మెల్ రాదు, బాగుంటుంది టేస్ట్ అయితే మనకి. తెలుసు కదా.
బాగా స్మెల్ మస్తు వస్తుంది సీత అది వేయంగానే. ఇంక ఉడకబెడదామా? పసుపు వేసి ఉడకబెట్టాలా ఇంకా?
పసుపు, అల్లం.
ఇంకా ఇప్పుడు ఎన్ని నిమిషాలు ఉడకబెట్టాలా?
2 మినిట్స్.
ఇంకా 2 మినిట్సా? అయ్యి మళ్ళా పసుపు వెయ్యి. ఎక్కువ వేయి, అల్లం వేయడం మంచిగానే ఉంటుంది.
వేసిన, 3-4 స్పూన్స్ వేసిన. అల్లం ఎల్లిగడ్డ చూసి
పసుపు ఎన్ని స్పూన్స్ కావాలా? మన ఇష్టమా?
ఒక స్పూన్.
సరిపోతుందా ఒక స్పూన్?
10 చెంచాలు వేసామా?
మంచిగా మిక్సింగ్ చేసుకోవాలా పసుపు వేసి.
పసుపు వేసి బాగా కలుపుకోవాలి.
మనమైతే 1 స్పూన్ వేసుకున్నాం 1 కేజీ బోటికి అయితే. చూడండి, మంచి స్మెల్ వస్తుంది ఇప్పుడే.
మళ్ళీ ఎక్కువ పసుపు వేసుకుంటే కదా, పసుపు పసుపు స్మెల్ వస్తుంది. మళ్ళీ మూత పెట్టేసుకుందాం. అబ్బా, చేయి మొత్తం వేడి.
ఫుల్లా?
Full.
ఎన్ని మళ్ళీ ఎన్ని minutes?
Only 2 minutes.
Only?
That's it. Masala దేపోరా.
చూడండి, మళ్ళీ మనకు 2 మినిట్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. 2 మినిట్స్ తర్వాత
ఫస్ట్ కొంచెం గరం మసాలా వేసేసుకుందాం. గరం మసాలాలో ఉడికిన తర్వాత కారం వేసుకుందాం. కారం తర్వాత మటన్ మసాలా వేసేసుకుందాం.
గరం మసాలా వేస్తున్నావా? ఎంత వేసుకోవాలా?
కొంచెం లిటిల్ బిట్ చిట్కడంత వేసుకోవాలి, మళ్ళీ స్పైసీ అవుతుంది.
గరం మసాలా.
అబ్బా, బాగా ఫ్రై అవుతుంది గైస్. ఇదైతే మొత్తం మాడిపోయినట్టు అయితే మస్తు ఉంటుంది టేస్ట్. నెక్స్ట్ కారం మనకి కారం వేసేసుకుందాం. సరిపడా చూసుకుందాం ఎంతనో. 5 వేసేసుకుందాం మనం.
ఫైవ్.
4 అయితే వేసేసుకుందాం.
వేసుకున్నాడు బట్టి ఉంటుంది కదా, మన తినే బట్టి కారం.
అంతే అంతే, మనకి ఎవరికి ఎట్లా తింటే అట్లా వాళ్ళ ఇష్టం. మనమైతే ఎక్కువ స్పైసీ తింటాం కాబట్టి 5 స్పూన్స్ వేసుకున్నాం.
ఇంకా మిక్స్ చేసుకోవాలి నీట్గా.
నెక్స్ట్ మటన్ మసాలా, గ్యాప్ ఇవ్వద్దు ఎక్కువ వేసేసుకుందాం గాయస్.
ఎన్ని? ఒక ప్యాకెటా?
ఒకటి అది ఆఫ్ వేసుకోవాలి. చిల్లీ పౌడర్ వేసుకున్నాం కదా చాలా. దా.
చూడు, ఇది హాఫ్ గ్లాస్ వాటర్ అయితే పోసుకుంటుంది. సరిపోతాయి హాఫ్ గ్లాస్?
చాలు, ఇక మంచిగా ఫ్రై అయిపోతుంది.
రుచి రుచి తొందర కానీ ఆకలి అవుతుంది. అవి చూద్దాం ఒకసారి వయసు అయితే.
గిట్ల
అవి చూడరు గైస్, ఎట్లా ఉన్నాయి మొత్తం.
గిట్ల గైస్ ఎందుకు గైస్ కామెంట్ చేయండి, ఎందుకు ఇట్లా ఉబ్బుతున్నాయి?
చాలా పెద్దగా ఉన్నాయి కదా అవి.
ఇంత చిన్న పీసెస్ ఎంత పెద్దగా అయింది తీసేవారికి, మూత తీసేవారికి.
మనం పెద్దగా కొట్టించినాం మళ్ళీ పీసెస్ అట్లా అని.
ఏ పెద్దగా కాదురా అవి, చిన్నగా ఉన్నా సరే ఇంత అవుతున్నాయి అవి ఇప్పుడు.
కాందాం అది.
రాజ్యం రాజ్యమే.
చూపెడతా చూడరు గైస్, మొత్తం ఎట్లా ఉడికినా చూపెడతా.
కొంచెం ఇప్పుడైతే మనం వండుకోగానే పొయ్యి మీదకి దిష్టి ఇట్లా తీసి పడేసి.
ఇంకా చూడరు ఎట్లయిందా ఖాళీ రుచి రుచి. లాస్ట్ కింద కొత్తిమీర అవి ఇవి వేసుకొని తింటే ఎట్లుంటుంది వస్తుంది.
చూడండి గాయ్స్, ఇట్లా దిష్టి అయితే మనం తీసేసుకుందాం. చలో.
అయిపోయిందా కూర? టైం పడుతుందా?
గాయ్స్.
టైం పడుతుందా గైస్?
ఇంకా కావాలి. మాడినది.
గాయస్ రెడీ అయిపోయింది చూడ్రి.
గాయ్స్, నాకు తినబుద్ధి అవుతుంది నాకైతే చాలా.
మేమైతే మంచిగా మాడగొట్టుకున్నాము, మీ ఇష్టం అది.
ఎందుకంటే ఆడ నాకు మాడిపోయినట్టు నచ్చింది కాబట్టి మాడిపోయినట్టే చేసుకున్నాం.
మేము మాడగొట్టుకున్నాం మంచిగా, టేస్ట్ కూడా మస్తు వస్తుంది.
మనకి రైస్ అయితే రెడీ అయిపోయింది, రైస్ లో పెట్టుకుని తినేసాం నాడు ఇప్పుడు.
గాయ్స్ మంచిగా మొత్తం బోటి అంతా ఉడికిపోయింది, మంచిగా మాడగొట్టుకుంటుంది. తిన్నాం చూసాం ఖాళీ. శృతి, శృతి ఎట్లుంది శృతి? ఆ? సుధాకా.
బట్టలు మళ్ళీ విండాలి అది.
సుధాకా ఇదిగో.
చెప్పురా.
ఎట్లుంది?
మస్తు సూపర్ టేస్ట్ అయింది నాకైతే.
వా, తిందాం గాయ్స్, ఒకసారి చూద్దాం. చలో వెళ్ళిపోం.